హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మహాశివరాత్రి పండుగ ఎప్పుడు వచ్చింది, అలాగే శివరాత్రి రోజు ముఖ్యంగా ఈ ఐదు తప్పులు అనేది చేయకండి. అసలు పూజ ఎలా చేసుకోవాలి, ఏ సమయంలో చేసుకోవాలి, ఉపవాసం, అలాగే ఎలాంటి తప్పులు చేయకూడదు, వీటన్నిటిని గురించి చాలా క్లియర్గా ఇక్కడ నేను మీకు తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే వీడియోకు ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే లైక్ నా వీడియో అనేది ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మహాశివరాత్రి మనకున్న త్రిమూర్తులలో శివుడి యొక్క అనుగ్రహం కోసం ప్రతి ఒక్కరు కూడా మహాశివరాత్రి పండుగ రోజు ఈ విధంగా చేసినట్టయితే శివుని యొక్క అనుగ్రహం అనేది మనకు కలుగుతుంది. ముఖ్యంగా మహాశివరాత్రి ఎప్పుడు వచ్చింది? ఈ నెల అంటే మార్చి మార్చి ఎనిమిదవ తేదీ శుక్రవారం రోజు మహాశివరాత్రి మనకు పండుగ అనేది వచ్చిందండి. ప్రతి నెలలో మనకు ఖచ్చితంగా కూడా మాస శివరాత్రి అనేది వస్తుంది. కాకపోతే మాఘమాసం తర్వాత మనకు ఈ యొక్క మహాశివరా వచ్చే పండుగ చాలా ముఖ్యమైనది. కాబట్టి ఆ రోజు ముఖ్యంగా చేయవలసిన కొన్ని విధి విధానాలు, అలాగే ఎలాంటి అక్షతలు వాడాలి, వీటన్నిటి గురించి ఇప్పుడు చాలా క్లియర్గా తెలియజేస్తాను. మహాశివరాత్రి అంటే మీకు ఒక సామెత కూడా ఉంది, జన్మకో శివరాత్రి. ప్రతి ఒక్కరు కూడా మనిషి పుట్టినందుకు శివరాత్రి ఖచ్చితంగా చేసుకోవాలి. ఎలాంటి ఇబ్బందులున్నా అవి అధిగమించుకొని మీరు ఈ యొక్క శివరాత్రి రోజు ఈ పండుగ అనేది చేసుకోవాలి. ముఖ్యంగా స్వామివారికి అభిషేకం అంటే చాలా ప్రీతికరం. అభిషేక ప్రియుడు. ప్రదోషకాలంలో కానీ లేకపోతే అంటే ప్రదోష సమయం అంటే సాయంత్రం సంధ్యా సమయంలో ఉండే ప్రదోష సమయం కానీ, లేదంటే మిగతా సమయంలో ఎప్పుడైనా సరే స్వామివారికి అభిషేకం అనేది చేసుకోవాలి. అభిషేక ప్రియుడు. చెంబడి నీళ్లు పోస్తేనే కరుణించి మనకు వరాలు ఇచ్చేటటువంటి ఆ శివయ్య. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మహాశివరాత్రి రోజు శివుడి అనుగ్రహం కోసం, ఆ యొక్క శివుడి అనుగ్రహం కోసం ప్రతి ఒక్కరు కూడా గుడికి వెళ్ళి, లేదంటే ఇంట్లోనే శివాలయంకి వెళ్ళినా కానీ, లేదంటే ఇంట్లో అంటే శివలింగం మన ఇంట్లో ఉన్నట్టయితే ఖచ్చితంగా చెంబడి నీళ్ళు లేదంటే ఒక చిన్న గ్లాస్ నీళ్ళు అనేది అభిషేకం అనేది చేయండి. ఆ తర్వాత అభిషేకం చేసిన తర్వాత పువ్వులతో కూడా అభిషేకం చేసుకోవాలి. లేదు మేము పంచామృతాలతో అభిషేకం చేస్తాము అని అనుకుంటే పంచామృతాలతోనైనా అభిషేకం అనేది చేయండి. ఆవు పాలు, తేనె, పెరుగు, ఆ తర్వాత ఇంకా ఇప్పుడు చెరుకు రసం, పండ్లు, ఇలాంటి వాటి అన్నిటితో కూడా మీరు ఆ రోజు అభిషేకం అనేది చేసుకోండి. తెల్లవారుజామున కానీ లేదంటే రాత్రిపూట పన్నెండు గంటలప్పుడు శివరాత్రి రోజు లింగం ఆవిర్భవించే సమయంలో అయినా సరే ఈ యొక్క అభిషేకం అనేది చేసుకోవచ్చు. అలాగే అభిషేకం చేసిన తర్వాత స్వామివారికి ఆ రోజు మీరు సంపెంగ పూలు కానీ లేదంటే సువాసన భరితంగా ఉండేటువంటి పువ్వులు మాత్రం అలంకరణలో వాడకండి. స్వామివారికి ఇష్టం అనేది ఉండదు. కాబట్టి స్వామివారికి ఆ రోజు బిల్వ పత్రాలతో అర్చన చేయండి, బిల్వ పత్రాలతో పూజించండి, ఎర్రని మందారాలతో పూజించండి. అలాగే ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఆ రోజు ఆ రోజు మొత్తం కూడా అఖండ దీపం వెలిగించండి. శివరాత్రి రోజు అఖండ దీపం ఎవరైతే వెలిగించి నియమ నిష్టలతో ఉపవాసం జాగరణ చేసి మీరు ఆ రోజు శివయ్యను పూజిస్తారో వాళ్ళకి ఖచ్చితంగా శివుడి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. అలాగే ఆ రోజు మీరు అఖండ దీపం పెద్ద మట్టి ప్రమిద తెచ్చి దాంట్లో నిండుగా నువ్వుల నూనె కానీ లేదంటే ఆవు నెయ్యి కానీ వేసి అఖండ దీపాన్ని అనేది రెడీ చేసుకోండి. లేదు అఖండ దీపం వెలిగించలేము అని అనుకునే వాళ్ళు ఉదయము సాయంకాలం రెండుసార్లు దీపారాధన అనేది చేసి అవి దీపాలు కొండెక్కకుండా చూసుకోండి. ఆ తర్వాత వచ్చేసి చిత్రపటం ఉంటే చిత్రపటానికి కానీ లేదంటే ఇలా విగ్రహం కానీ ఏదైనా ఉంటే మీరు అభిషేకం చేసుకోండి. ఆ తర్వాత చిత్రపటం ఉంటే చక్కగా అందంగా అలంకరణ చేసుకొని పువ్వులతో, ఎర్ర మందారాలతో, ఆ తర్వాత బిల్వ పత్రాలతో పూజ అనేది చేసుకోండి. నిత్య దీపారాధన చేయాలి. ఆ తర్వాత అఖండ దీపారాధన చేసుకోవాలి. లేదు కొబ్బరి దీపం, టెంకాయ ఉంటుంది కదా, ఆ యొక్క కొబ్బరి దీపాన్ని కూడా మనం ఇక్కడ వాడుకోవచ్చు అన్నమాట. ఇంకో విషయం ఏంటంటే ఈ శివరాత్రి రోజు అక్షతలు, ముఖ్యంగా అక్షతలు అనేటి ఏవి వాడాలి. అక్షతలు చాలామంది నార్మల్గా వాడుతూ ఉంటారు, పసుపు రంగు అక్షతలని, కొందరేంటి ఎరుపు రంగు కూడా వాడుతుంటారు పూజలలో. ఆ రోజు మాత్రం శివయ్యకు మీరు శ్వేత అక్షతలు, విభూతితో చేసినటువంటి శ్వేత అక్షతలను మనము పూజలో వాడుకోవాలి. ఇలా ఆ రోజు పూజ అనేది చేసుకోవాలి. ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా పండ్లు, పాలు, మంచినీళ్ళు ఇవి తీసుకొని శివయ్య పూజ చేసుకోండి. అలాగే ఉపవాసం ఉండండి, అలాగే జాగరణ చేయండి. ఆ రోజు బ్రహ్మచర్యం పాటించండి. శివరాత్రి రోజు ఎవరైతే ఉపవాసం, జాగరణ, బ్రహ్మచర్యం ఇవన్నీ పాటిస్తారో వాళ్లకు శివుడి యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. శివుడి ఆజ్ఞ లేనిది చీమైన పుట్టదని అంటూ ఉంటారు. కాబట్టి శివుడి అనుగ్రహం కోసం మీరు ఈ విధంగా ఖచ్చితంగా మీరు పాటించాల్సిందే. అలాగే ఆ రోజు మీకు వీలైతే ఎక్కడైనా సరే గుళ్ళల్లో కానీ ఎక్కడైనా సరే బీదవాళ్లకు మంచినీళ్ళు, మజ్జిగ ఇలాంటి దానం చేయండి. అలాగే ఆ రోజు మీరు చాలామంది శివాలయాలకు వెళ్తుంటారు, అక్కడ జరిగేటటువంటి పూజలన్నీ కూడా చూస్తూ ఉండండి. అలాగే కొన్ని చోట్ల కళ్యాణం జరుగుతుంది, అది కూడా చూడండి. లింగ లింగ ఆవిర్భావ సమయంలో ఎవరైతే అభిషేకం చేస్తారో, అంటే రాత్రి పన్నెండు గంటలకు అభిషేకం చేస్తారో వాళ్ళకు అంతా మంచిగా జరుగుతుందని చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ శివరాత్రి రోజు ఈ విధంగా మీకు తోచిన విధంగా పద్ధతి ప్రకారం పూజ అనేది చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు ఓం నమ శివాయ, ఓం పార్వతీ నమః, శంభో శంకర హరహర మహాదేవాయ నమః అని చిన్న మంత్రాన్ని చదవండి. లేకపోతే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని నూట ఎనిమిది సార్లు పేపర్ మీద రాయండి. అలా చేసినా కూడా శివుడి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ముఖ్యంగా ఆ రోజు మీరు స్వామివారికి ప్రసాదంగా మీరు పండ్లు నివేదించండి. ఎన్ని రకాల పండ్లు దొరికితే అన్ని రకాల పండ్లతో స్వామిని పూజించండి. అన్నం పెట్టాలి అంటే రకరకాల పిండి వంటలు, అన్ని రకాల పదార్థాలు వండి పెట్టాల్సిన అవసరం లేదు. చాలామంది శనగలు నానబెట్టి గుగ్గిళ్ళు చేసి అవి కూడా పెడుతుంటారు. అలా అయినా పెట్టండి, లేదంటే పండ్లైనా పెట్టండి. ఇక్కడ మనకు ఆ రోజు కావాల్సింది భక్తి శ్రద్ధలతో చేసేటటువంటి పూజ. స్వామివారి అనుగ్రహం కోసం, స్వామివారి మనకు అనుగ్రహం కలగాలంటే నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో పూజ అనేది చేసుకోవాలి. అలాగే స్వామివారికి ఎంతసేపు అయినా సరే మీరు కూర్చొని ప్రశాంతంగా స్వామివారి నామజపం అనేది చేసుకుంటూ ఉండండి. అలాగే ఎర్ర మందారాలతో పూజ అనేది చేసుకోండి, బిల్వ పత్రాలతో చేసుకోండి. అలాగే సాయంత్రం సంధ్యా సమయంలో శివాలయానికి వెళ్ళి శివుని దర్శనం చేసుకోండి. కుదరకపోతే ఇంట్లోనే, మన ఇంట్లోనే ఉన్నటువంటి లింగానికి అభిషేకం చేసుకొని పూజ అనేది చేసుకోండి. చాలామందికి ఆ రోజు అభిషేకాలు ఇవన్నీ అందుబాటులో ఉండవు. కాబట్టి మనం మన ఇంట్లోనే మనమే స్వయంగా అష్టోత్తరాలు చదువుకుంటూ స్వామివారికి మనము అభిషేకం అనేది చేసుకోవచ్చు. అలాగే శివ పంచాక్షరి స్తోత్రం చదువుకోండి. ఇవన్నీ రాకపోతే ఓం నమ శివాయ అనే చిన్న యొక్క మంత్రం అనేది జపిస్తూ పూజ అనేది చేసుకోండి. ఇదండి చిన్న వీడియో, శివరాత్రి రోజు చేయవలసినటువంటి పూజా విధానం. అలాగే ప్రతి ఒక్కరు కూడా పాటించవలసిన నియమాలు. ఇల్లు వాకిలు ఎలాగో శుభ్రపరచుకుంటారు, తలస్నానాలు చేస్తారు, ఇవన్నీ మామూలే. కాకపోతే స్వామివారికి మనం చేయవలసింది గుక్కెడు కానీ చెంబడి నీళ్ళతో అభిషేకం అనేది చేయాలి. అలా చేస్తేనే స్వామివారు తృప్తి చెందుతారు. అలాగే రుద్రాక్ష దీపారాధన అని కొంతమంది చెప్తున్నారు. ఆ యొక్క రుద్రాక్ష దీపారాధన, రుద్రాక్ష ఒత్తి ఇవన్నీ కూడా మనం పూజలు అనేది వాడుకోవచ్చు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ శివ పంచాక్షరి మంత్రాన్ని చదువుతూ పూజ అనేది చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కు అలాగే మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇలా చేస్తేనే నా వీడియో పది మందికి షేర్ అవుతుంది, అలాగే వాళ్ళు కూడా తెలుసుకోగలుగుతారు. శుక్రవారంతో కూడి వచ్చినటువంటి మనకు మహాశివరాత్రి చాలా మంచి రోజు వచ్చిందండి. చాలా మంచి రోజు మనకు ఈసారి శుక్రవారంతో వచ్చింది. అందరూ కూడా ఎలాగో శుక్రవారం చాలా నియమనిష్టాలతో పూజ చేస్తుంటారు. అలాగే ఈ శివరాత్రి పండుగ కూడా అంతే నియమనిష్టలతో పూజ అనేది చేసుకోండి. శివయ్య అనుగ్రహం మీ అందరికీ ఖచ్చితంగా కలగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.